ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక ఎద్దులు ఉన్నాయి.
పైసలు గ్యారంటీ.
ఎన్ని కాడలు వేసినాయి? ఇవి పళ్ళలో ఉన్నాయి.
కడలేనా? 4 వన్లు ఉంది, 6 వన్లు ఉంది.
ఇది 4 పళ్ళట, అవతల 6 పళ్ళట. షేరేసిండ్రుగా, షేరేసిండ్రట.
సరే మనం
4-6 పళ్ళలో ఉన్నాయి. రేట్ ఎట్లున్నాయి ఇవి?
1 10 లక్ష 10 చెప్పినామన్నా.
1,10,000 రేటు చెప్తున్నారు. 1,10,000. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారన్నా?
ఎంత అడుగుతున్నారు?
90,000 అడుగుతున్నారు.
90,000 అడుగుతున్నారట అడిగేటోళ్ళు. మరి మీరే ఆడుకున్నారు?
1 లక్ష అయితే ఇస్తాం అనుకున్నాం.
లక్ష అయితే రౌండ్ ఫిగర్ లక్ష అయితే ఇస్తారట. మన ఊరేది కొత్తపల్లి, నారాయణపేట జిల్లా.
కొత్తపల్లినా?
పేరు కృష్ణనా? కృష్ణవివి. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
అన్నీ కట్టుకొని పైసలు ఇచ్చేది.
పని కట్టుకొని పైసలు ఏమంటున్నారు. నచ్చితే గిన మరి నెంబర్ చెప్తాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
8328487668 7668.
8328487668. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. బ్యాక్ సైడ్ చూద్దాం వీటిని. ఇది బ్యాక్ సైడ్. ఇది.
నన్ను కూడా పెట్టు.